ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ఒక ఎజెండాతోటి నేషనల్గా ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతుంది అనే భావన ఏర్పడినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే తాజాగా రాహుల్ గాంధీ తీసుకుంటున్నటువంటి ఎజెండా మాత్రం గంపలాభం చిల్లు తీసింది అని ఒక సామెత ఉంటుంది తెలుగులో, ఆ తరహా ధోరణిని గుర్తుకు చేస్తుంది. ఇటీవల చూస్తే కనుక కులగణనకు సంబంధించి గడిచినటువంటి రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ రకరకాల రూపాల్లో ఈ ఇష్యూని లేవనెత్తుతూ సామాజిక న్యాయం జరగాలంటే కులగణన జరగాలంటూ ఒక ఎజెండాని పెట్టుకుంటూ ముందుకు వస్తుంది. ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా కులగణనని జాతీయ జనాభా లెక్కల్లో భాగంగా చేస్తామంటూ ఒక ప్రతిపాదన పెట్టింది. దానికి సంబంధించి ఒక షెడ్యూల్ని నిర్ణయించింది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే చాలా అడ్వాంటేజెస్ పొజిషన్ అయినటువంటి అంశం. ఇక మిగతా అంశాలు రాజ్యాంగము ఇతరత్ర అనేక అంశాల మీద కాంగ్రెస్ పార్టీ ఒక నేషనల్ ఎజెండాని పెట్టి దాని మీద సుదీర్ఘకాలం పాటు పోరాటం చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీని, ఎన్డీఏని ఒప్పింప చేయడం ద్వారా పొలిటికల్గా ఒక మైలేజ్ పాయింట్ తెచ్చుకుంటున్నటువంటి వాతావరణం ఉంది. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో ఎన్నికలకు సంబంధించి తాము క్లెయిమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రజల ఎమోషన్స్ తోటి ముడిపడినటువంటి అంశాలు, భావోద్వేగాలతోటి అనుసంధానమైనటువంటి ఇష్యూస్లో రాహుల్ గాంధీ అనుసరిస్తున్నటువంటి ధోరణి ఆ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి అడ్వాంటేజ్ని మాత్రము కాలువలో పాడేసిన తరహాలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటీవల operation Sindoor జరగడము, ఆ సింధూర్ తర్వాత దేశవ్యాప్తంగా భావోద్వేగాలు వ్యక్తం కావడము, అంతర్జాతీయంగా భారతదేశ వైఖరికి మద్దతు కూడగట్టే విధంగా ఏడు టీముల్ని ఎంపీలతోటి, చట్టసభల సభ్యులతోటి టీముల్ని ఏర్పాటు చేసి భారతదేశము ముప్పై దేశాల్లో పర్యటింపజేసే విధంగా చర్యలు తీసుకోవడము, ఐక్యరాజ్య సమితిలోని ప్రపంచంలోని ప్రభావితం చేయగలిగినటువంటి దేశాల్లో భారతదేశ వాదనను వినిపించే ప్రయత్నం చేయడం, ఇదంతా ఒక పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి దౌత్యపరమైనటువంటి కార్యక్రమం. ఈ నేపథ్యంలో రాజకీయంగా మైలేజ్ పొందడానికి అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ప్రయత్నం చేయడం అనేది సహజంగా సర్వసాధారణం. అయితే కొంత జాగ్రత్తతోటి అంతర్జాతీయంగా భారతదేశ ప్రతిష్టకి భంగం కలగకుండా రాజకీయ నాయకులు వ్యవహారాలు నడుపుకోవాల్సి ఉంటుంది. రాజకీయ ప్రయోజనాలను కూడా ఆ మేరకు కొన్ని పరిమితుల్లో మాత్రమే పొందగలుగుతారు. అయితే రాహుల్ గాంధీ తాజాగా చేస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలు, ఇటీవల అలహాబాద్ హైకోర్టు సైతము ఆయన ధోరణిని తప్పుపట్టే విధంగా వ్యాఖ్యలు చేయడము, మరోవైపు భారతదేశ ప్రతిష్టకి భంగకరంగా ఆయన కేవలం ఒక ప్రత్యర్థి, రాజకీయ ప్రత్యర్థి నరేంద్ర modi, అందులో ఏమీ డౌట్ లేదు. రాజకీయ ప్రత్యర్థి మీద విమర్శలు చేసినప్పుడు భారతదేశ ప్రతిష్టని సైతం దృష్టిలో పెట్టుకుంటూ ఆ ప్రధాని హోదాని గౌరవించాల్సి ఉంటుంది. అయితే అమెరికాలో ఉండేటటువంటి ట్రంప్ చేసేటటువంటి వ్యాఖ్యలు అవన్నీ అమెరికా ట్రంప్ పూర్తి స్థాయి వ్యాపారవేత్త ధోరణిలోనే ఆయన ప్రతి అంశాన్ని దౌత్యపరమైనటువంటి రాజనీతిజ్ఞతతో కూడినటువంటి వ్యవహారంగా కాకుండా వ్యాపారపరమైనటువంటి ముడిసరుకుగానే ఆయన విదేశాంగ విధానం కానీ, ఇతర దేశాలతోటి ప్రవర్తించేటటువంటి పద్ధతి కానీ, దేశాలతో డీల్ చేసేటటువంటి విధానం కానీ ట్రంప్ కేవలము తన ధోరణి, తన దేశము అనేటటువంటి ఒక సంకుచితమైనటువంటి దృక్పథంతో ట్రంప్ చేస్తున్నటువంటి ప్రకటనలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాటిని బేస్గా తీసుకుంటూ భారతదేశ ప్రతిష్టని ముడిపెట్టడం అనేది రాహుల్ గాంధీ తాజాగా నరేందర్ సరెండర్ అనేటటువంటి వ్యాఖ్యతోటి ఆయన ప్రసంగాలు చేయటం అనేది చాలా తీవ్రమైనటువంటి విమర్శలకి తావిస్తుంది. ఎందుకంటే ట్రంప్ ఒక ప్రకటన వాణిజ్యాన్ని బేస్గా చూపిస్తూ pakistan భారతదేశం మధ్య యుద్ధాన్ని తాను ఆపేశాను అంటూ క్లెయిమ్ చేసుకుంటున్నారు. దానికి ట్రంప్ ప్రపంచ దూతగా, శాంతి దూతగా తనను తాను ఆవిష్కరించుకోవడానికి, లేదా దేశంలో తన ఇమేజ్ని పెంచుకోవడానికి, అంతర్జాతీయంగా తాను యుద్ధాలను ఆపేస్తున్నాననే ఒక బ్రాండ్ తెచ్చుకోవడానికి ట్రంప్ రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పోస్ట్ ట్రూత్ పాలిటిక్స్ అంటే వాస్తవం కంటే కూడా ప్రజల్లో భావోద్వేగాలు, భావాల్ని ఆధారంగా చేసుకుంటూనే అదే నిజమని భ్రమింపజేసేటటువంటి పోస్ట్ ట్రూత్ పాలిటిక్స్కి ట్రంప్ ఒక ఉదాహరణ. అతను ఆ దేశంలో సైతము గెలుపు సాధించడానికి ప్రజలు అక్కడ ఉండేటటువంటి ప్రజల్లో విభేదాలు రేకెత్తించడము, ఇతర దేశాల ప్రజలు వచ్చి ఇక్కడ మనల్ని దోపిడీ చేస్తున్నారనేటటువంటి భావాన్ని రేకెత్తించడము, మన ప్రజలకు ఉద్యోగాలు రావాలంటే ఇతర దేశాలని, ఇతర జాతీయులకి వీసాలు ఇవ్వకుండా ఉండడం కానీ, ఇక్కడ ఉద్యోగాలు లేకుండా చేయడం ద్వారా మనమే ఉద్యోగాలు తెచ్చుకోవచ్చు అనడం, పరిశ్రమలు మన దేశంలో పెట్టాలనడం, ఇలా రకరకాల రూపాల్లో అక్కడ ప్రజల్లో భావోద్వేగాలు రేకెత్తించి వాస్తవిక పరిస్థితులతోటి సంబంధం లేకుండా ట్రంప్ ఎన్నిక కావడానికి రకరకాల ఎత్తులు వేసి ఎన్నికయ్యాడు. ఆ తర్వాత సైతం ప్రజలు చాలా పెద్ద ఎత్తున ట్రంప్ మీద డిమాండ్లు ఉండడంతో వాటిని ఫుల్ఫిల్ చేస్తున్నాననే భావంతో ఆ దేశం మీద, ఇతర దేశాల మీద టారిఫ్లు విధించడం, మళ్ళీ ఉపసంహరించుకోవడం, అంటే ఆ ప్రజల్లో తాను ఏదో చేస్తున్నాననేటటువంటి భ్రమలు కల్పించడానికి ఆ ప్రయత్నాలు చేయడం అనేది ట్రంప్ యొక్క ధోరణిగా కనిపిస్తుంది. ఇప్పుడు భారతదేశంతో నిజంగానే ట్రంప్ యంత్రాంగం భారతదేశంతో pakistan తోటి ఇప్పుడు యుద్ధాలు చేయడం అవసరమా, మీరు ఇబ్బంది పడతారని మాట్లాడుంటే మాట్లాడి ఉండొచ్చు, కానీ ఈ రెండు దేశాల మధ్య తెలుసుకోవాల్సిన అంశం రెండు దేశాలు తేల్చుకుంటాయి. అందువల్ల మాట్లాడడానికి ఎవరికైనా హక్కు అధికారం ఉంటుంది, కానీ తానే పూర్తి స్థాయిలో దీనిని నియంత్రించాను అని చెప్పడం, అందుని వ్యాపారంతో ముడిపెట్టి చెప్పడం అనేది ట్రంప్ పాలిటిక్స్లో భాగం. అంత మాత్రాన నరేందర్ సరెండర్ అనేటటువంటి, అంటే ట్రంప్ చెప్పాడు నరేందర్ సరెండర్ అని, సరెండర్ అయిపోయారు, భారతదేశం సరెండర్ అయిపోయింది అనేటటువంటి ధోరణిలో ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేయడం భారతీయ విదేశాంగ విధానానికి పెద్ద నష్టదాయకమైనటువంటి వ్యాఖ్యగా చూడాల్సి ఉంటుంది. గతంలో సైతము చైనా సైనికులు అరుణాచల్ ప్రదేశ్లో మన సైన్యాన్ని చావుబోదుతున్నారు అంటూ ఆయన వ్యాఖ్య చేయడము, ఆ వ్యాఖ్య మీద అలహాబాద్ హైకోర్టు ఇటీవల దాని మీద చాలా సీరియస్ కామెంట్ చేస్తూ సైన్యం యొక్క స్థైర్యాన్ని దెబ్బతీయడానికి వాక్ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడి భారత సైన్యం యొక్క ప్రతిష్టను దెబ్బతీయొద్దంటూ రాహుల్ గాంధీని తీవ్రస్థాయిలో హెచ్చరించడము, దాని మీద ఆయన మీద సైన్యం తరపు నుంచి బయట వ్యక్తులు నమోదు చేసిన కేసు మీద విచారణ జరుగుతోంది రాహుల్ గాంధీ మీద ఇప్పటికే. ఆ కేసుని రద్దు చేయండి అంటూ అలహాబాద్ హైకోర్టుని ఆయన సంప్రదించినప్పుడు ఈ రకమైనటువంటి వాక్ స్వాతంత్రం ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడకూడదు అన్నారు. అలాగే ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర modi విషయంలో కానీ భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర modi అనే వ్యక్తిగతంగా కాకుండా భారతదేశ విదేశాంగ విధానాన్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచించాలి. అటువంటి పరిస్థితుల్లో నరేందర్ సరెండర్ అంటూ ట్రంప్ అన్నాడు, మనం ఆగిపోయాము అనేటటువంటిది చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్య. నిజానికి ఇప్పుడు pakistan మీద operation Sindoor చేపట్టడము, pakistan నిజానికి మనకి ప్రత్యర్థిగా చూడలేము. ఎందుకంటే మన ప్రత్యర్థులు అంటే కాంపిటీషన్, మనం పోటీ పడాల్సింది అమెరికాతోటి, చైనాతోటి, జర్మనీతోటి. మన ఆర్థిక వ్యవస్థ కానీ, మనకు ఉండేటటువంటి సామర్థ్యం కానీ, ఇతరత్ర అనేక అంశాల్లో మన ప్రగతిని దృష్టిలో పెట్టుకుంటూ మనం పోటీ పడాల్సిన దేశాలు చూస్తే కనుక చైనాతో మనం పోటీ పడాలి, అమెరికాతో మనం పోటీ పడాలి. ఆర్థికంగా కానీ ప్రగతి రంగంలో కానీ మనము పోటీ పడాల్సిన దేశాలు అవే తప్ప మత ఛాందసత్వంతో నానాటికి సంక్షోభంలో కూరుకుపోయినటువంటి pakistan తో ఎట్టి పరిస్థితుల్లోనే కాదు. అందువల్ల ఇప్పుడున్నటువంటి యుద్ధ రీతులు, యుద్ధ పరిస్థితుల దృష్ట్యా మనం pakistan మీద ఆపరేషన్ సింధూర్ని దీర్ఘకాలం పాటు యుద్ధం చేస్తే కనుక జరిగేటటువంటి నష్టం ఏంటి? ఓకే, pakistan ని మనం నాశనం చేస్తాము. ఇప్పుడు ఉన్నటువంటి యుద్ధ పరిస్థితుల్లో ఇక్కడ నుంచి భారతదేశం నుంచి కదలకుండానే మనము అక్కడ ఉండేటటువంటి కొన్ని నగరాల్ని నాశనం చేసేంత సామర్థ్యము మనకి ఉంది. చేస్తే కొన్ని లక్షల మంది చనిపోతారు. మనం నాలుగు దెబ్బలు కొడితే ఒక దెబ్బన్నా అటు నుంచి వస్తుంది మనకి. వాళ్ళ నాలుగు నగరాలను మనం నాశనం చేస్తే కనుక ఒక నగరాన్నైనా ఏ ముంబైనో కలకత్తానో వాళ్ళు నాశనం చేసే సామర్థ్యం pakistan కూడా ఉంటుంది. అందువల్ల ఎవరు నెగ్గారు అనే దానికంటే ఎవరు ఎంత నష్టపోయారు అనేదే పెద్ద తీవ్రమైనటువంటి చర్చగా మారుతుంది. తర్వాత ఆధునిక యుద్ధాల్లో గెలుపు ఓటములు అనేటటువంటి ఉండవు. నాశనం సర్వనాశనం. ఒకళ్ళు నాశనం అవుతారు, ఇంకొకళ్ళు సర్వనాశనం అవుతారు. భారతదేశం మీద pakistan pakistan మీద మనం యుద్ధం చేసి విజయం అంటే pakistan నాశనం చేయడమే. నాశనం చేసినందువల్ల వాళ్ళు కూడా ఒక పిల్లిని గదిలో పెట్టి కొడితే కనుక ఆ పిల్లి అయినా సరే తిరగబడుతుంది. మనతో యుద్ధం చేసేంత సామర్థ్యం pakistan కి లేకపోయినా మనల్ని కూడా కొంత నష్టపరుస్తుంది. అది ఎంత మేరకు సమంజసం? ఆధునిక యుద్ధాల్లో ఇప్పుడు గతంలో డెబ్బైలోని ఎనభైలోనూ ఉన్నటువంటి తరహాల్లో ముఖాముఖి సైనికులు మాత్రమే పోటీ పడి కాల్చుకుని సైన్యానికే పరిమితమయ్యి సైనికులే చనిపోయే పరిస్థితులు లేవు. ఇప్పుడు ఆధునిక యుద్ధంలో క్షిపణులతోటి నగరాలని మానవత అంటే మానవీయంగా చూస్తే కనుక హ్యుమానిటేరియన్ క్రైసిస్ అంటే లక్షల మంది ప్రజలు చచ్చిపోయే పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల pakistan ఉగ్రవాదాన్ని ఉసుగొలిపితే కనుక pakistan ఎట్టి పరిస్థితుల్లోనే దెబ్బతీస్తాము, మీ నగరాలు మీ ఉగ్రవాద ముఠాలు దాగినటువంటి శిబిరాల మీద కూడా దాడి చేసే సామర్థ్యం మనకుంది, మాకు ఉంది అంటూ నిరూపించుకోవడం వరకే operation Sindoor యొక్క పరిమిత లక్ష్యం. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పరిధులు దాటితే, పరిమితులను అతిక్రమిస్తే కనుక మిమ్మల్ని దెబ్బతీస్తాము, మీ సైనిక స్థావరాలను కూడా దెబ్బతీసే సామర్థ్యం మాకు ఉంది అని నిరూపించి చెప్పడం వరకే, అంటే ఒక చెంప చెల్లుమనిపించడం వరకే మనకి మనకు ఉండేటటువంటి బాధ్యత. అంత మేరకు మాత్రమే మనము ఒక పెద్దన్నగా అనుకోవచ్చు. ఆ రకంగా pakistan హెచ్చరించడము, గుణపాఠం చెప్పడం వరకే తప్ప pakistan నాశనం చేయడం అనేది భారతదేశ లక్ష్యం కాదు. గత నుంచి అనేక సార్లు రెండు మూడు సందర్భాల్లో యుద్ధాలు చేసినప్పటికీ pakistan ని కొత్త ఆ ప్రాంతాలను ఆక్రమించడం కానీ, pakistan సైన్యాన్ని దెబ్బతీయడం కానీ, pakistan ప్రజల్ని నష్టపోయే విధంగా చర్యలు తీసుకోవడం కానీ భారతదేశం ఎప్పుడూ చేయలేదు. అది మన యొక్క విదేశాంగ విధానంలో భాగంగానే ఉంటూ వచ్చింది. అందువల్ల ఇప్పుడు operation Sindoor ఉండేటటువంటి పరిమిత లక్ష్యాలను సాధించిన తర్వాత అటు నుంచి యుద్ధ విరమణ లేదంటే కాల్పుల విరమణకి ప్రతిపాదన రావడం, దాన్ని అంగీకరించడం జరిగిపోయింది. దాంతో operation Sindoor అనేది సక్సెస్ అయిపోయింది. ఇక యుద్ధం చేయాలి, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని ఆక్రమించాలి, ఇవన్నీ తదుపరి రకరకాలైనటువంటి కోణాలు. ఇప్పుడు భారతదేశానికి ఉండేటటువంటి లక్ష్యాల్లో అవేమీ లేవు. ఎందుకు లేవంటే pakistan అనేటటువంటిది సంక్షోభంలో కూరుకున్నటువంటి దేశము. దానికి భారతదేశాన్ని అక్కడ ఉండేటటువంటి మత ఛాందసత్వంతో భారతదేశాన్ని ఒక శత్రువుగా, ప్రత్యర్థిగా చూపించడం ద్వారా తమని తాము తమ ప్రౌడ్నెస్ని పెంచుకోవాలనేటటువంటి తపంతో ఉండేటటువంటి pakistan భారతదేశానికి నిజానికి ఆ దేశం భారతదేశాన్ని ప్రత్యర్థిగా భావించవచ్చు. అక్కడ ఉండేటటువంటి రకరకాలైనటువంటి ఉగ్రవాద ముఠాల యొక్క చర్యలు కావచ్చు, మత శాంతసత్వం కావచ్చు, రాజకీయ విభేదాలు కావచ్చు, అంతర్గతంగా ఆ దేశంలో నెలకొన్నటువంటి సంక్షోభం కావచ్చు, ఏర్పాటువాదం కావచ్చు, విభజనవాదం కావచ్చు, అనేక రకాల సమస్యలతోటి ఆ దేశం తానంతట తానే విడిపోయి ముక్కలు చెక్కలు అయ్యేటటువంటి పరిస్థితుల్లో ఆర్థిక అస్థిరతలో సంక్షోభంలో ఉంది. ఆ దేశంలో ఉండేటటువంటి సమస్యలకు పరిష్కారం భారతదేశంతో యుద్ధం, అది pakistan కోరుకుంటున్నది. కానీ భారతదేశానికి మాత్రం pakistan అనేటటువంటిది అసలు ప్రత్యర్థి కానీ సమవుజ్జి కానీ కానే కాదు. మనకి ఇప్పుడు మనకున్నటువంటి వనరులు కానీ, మనం ఎదగాలనుకుంటున్నటువంటి లక్ష్యాలు కానీ వీటి దృష్ట్యా అటు అమెరికా, చైనా, జర్మనీ లాంటి ప్రగతిశీలమైనటువంటి అభివృద్ధి చెందినటువంటి దేశాలతో పోటీ పడే స్థితిలో మనం ఉన్నాం. అందువల్ల పాక్ లాంటి గిల్లి కజ్జాలు పెట్టుకునేటటువంటి దేశాల మీద పూర్తి స్థాయిలో యుద్ధానికి దిగి దృష్టి సారించి వాళ్ళని పూర్తిగా నా సర్వనాశనం చేసి మనము కొంత దెబ్బతినేటటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి మనకు లేదు. ఇది రాజకీయంగా విదేశాంగ విధాన పరంగా భారతదేశంలో ఉండేటటువంటి అన్ని పార్టీలు అంగీకరించాల్సినటువంటి వాస్తవం. నిజానికి ఇప్పుడు సింధూర్లో లభించినటువంటి విజయాన్ని కానీ, pakistan మీద మనం పై చేయి సాధించినటువంటి విజయాన్ని కానీ రాజకీయ పార్టీలు ఏ రకంగానూ క్లెయిమ్ చేయకూడదు. అది భారతదేశం సాధించినటువంటి ఒక విజయం. నిజానికి అది పెద్ద విజయం అని కూడా అనం, ఒక గుణపాఠం చెప్పాం pakistan కి, pakistan మీద చర్య తీసుకున్నాం అంతే, అంతవరకే తప్ప pakistan మీద యుద్ధం చేశాము, విజయం సాధించామని క్లెయిమ్ చేయడం కూడా నిర్ణయం కరెక్ట్ అయినటువంటి ప్రకటన కాదు. ఎందుకంటే మనం pakistan మీద ఏ రకమైనటువంటి యుద్ధము చేయలేదు. pakistan మీద pakistan చేసినటువంటి దుశ్చర్య మీద యాక్షన్ తీసుకున్నాం, చర్య మాత్రమే తీసుకున్నాము, అంతమేరకే పరిమితం కావాలి. దాన్ని భారత ప్రభుత్వం అంటే రాజకీయ నాయకత్వం అంటే ప్రధానమంత్రి కావచ్చు, ఇతరులు కావచ్చు, వాళ్ళేమి పొలిటికల్ మైలేజ్ పాయింట్గా వాడుకోకూడదు. నిజానికి ఆ రాజకీయంగా అవకాశంగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు, అది కూడా తప్పే. అదే సమయంలో భారతదేశం అనుసరిస్తూ వస్తున్నటువంటి విదేశాంగ విధానంలో భాగంగానే కాల్పుల విరమణ జరిగింది. దానిని కేవలము అమెరికాకి లొంగిపోయారనేటటువంటి ధోరణిలో భారతదేశ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ప్రకటన చేయడం కూడా రాజకీయ పార్టీలకి తగినది కాదు. ఇక్కడ మనకు ఉండేటటువంటి సమస్యలు మన రాజకీయాలు వంద రకాలుగా చూసుకోవచ్చు తప్ప విదేశాలకు సంబంధించి డీల్ చేసే విధానంలో గడిచినటువంటి యాభై అరవై సంవత్సరాలుగా భారతదేశం ఒకే విధాన విదేశాంగ విధానాన్ని అనుసరిస్తూ వస్తుంది. రష్యాకి మిత్ర దేశంగా భారతదేశం వ్యవహరిస్తోంది. అదే సమయంలో అమెరికాతోటి వాణిజ్య వ్యాపార ఒప్పందాలు ఇతరత్ర అనేక సంబంధాలు పెరుగుతూ వస్తున్నాయి. అమెరికా ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థ కనుక, భారతదేశం ఎదగాలనుకుంటున్నటువంటి వ్యవస్థ కనుక అమెరికాతోటి వాణిజ్య వ్యాపార అవసరాలు మనకు అవసరం. ఎందుకంటే మన కొన్ని లక్షల మంది భారతీయులు అమెరికాలో నివాసం ఉంటున్నారు. అక్కడ నుంచి ఆర్థిక వనరులు కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల్లో భారతదేశానికి నిధులు వస్తున్నాయి. అందువల్ల అమెరికాతో శత్రుత్వం అవసరం లేదు. మిత్రత్వ విషయంలో మనం బాగానే ఉన్నప్పటికీ ఆచితూచి అప్రమత్తంగా ఉండాలి. ఇది మన విదేశాంగ విధానంలో భాగం. అటువంటి పరిస్థితుల్లో అమెరికాని బూచిగా చూపించి కానీ, pakistan బూచిగా చూపించి కానీ రాజకీయ ప్రయోజనాలు పొందాలనుకుంటే కనుక అది తప్పుడు సంకేతాలను పంపుతుంది. అంతేకాకుండా అపరిపక్వమైనటువంటి పొలిటికల్ ఇమేజ్ని తెచ్చిపెట్టేటటువంటి అవకాశం ఉంది. ఆ రకంగా కాంగ్రెస్ దీర్ఘకాలంలో నష్టపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ యుద్ధం చేశారు బంగ్లాదేశ్ మీద. ఇందిరాగాంధీ అంటే సైన్యం యుద్ధం చేసింది బంగ్లాదేశ్ మీద. కానీ అప్పుడు కూడా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, pakistan ఆక్రమిత కాశ్మీర్ని ఏమీ భారతదేశం క్లెయిమ్ చేయలేదు. భారతదేశం అంతటి విజయాన్ని సాధించిన తర్వాత కూడా ఆ బిట్ని మనమేమి కాశ్మీర్ గతంలో ఆక్రమించినటువంటి pakistan ఆక్రమించినటువంటి ప్రాంతాన్ని మనం తీసుకోలేదు. అంటే pakistan భూభాగాన్ని మనం కోరుకోవటం లేదు. pakistan అంతర్జాతీయంగా ఒక సమస్యగా ఉన్నటువంటి ప్రాంతాన్ని మనం ఏమి తీసుకోదలుచుకోలేదు అనేది కూడా అప్పట్లోనే క్లెయిమ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా వదిలేయడంలోనే భారత విదేశాంగ విధానం స్పష్టంగా వెల్లడైంది. అందువల్ల ఇప్పుడు ఈ రాజకీయంగా ఉండేటటువంటి విభేదాలని అడ్డు పెట్టుకుంటూ భారతదేశ ప్రతిష్టని, రాజకీయ నాయకత్వాన్ని కించపరిచే విధంగా వ్యవహరించడం అనేది రాహుల్ గాంధీకి వ్యక్తిగతంగా నష్టమే, అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కూడా దెబ్బతినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల సామాజిక న్యాయం అనేటటువంటి ఒక ఎజెండాను పెట్టుకుంటూ కులగణన లేదా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడాలి, రాజకీయంగా దౌత్యపరంగా అనుసరిస్తున్నటువంటి విధానాల్లో ఏమైనా లోపాలు ఉంటే ఎత్తి చూపొచ్చు. అదే సమయంలో రాష్ట్రాలకి తగినటువంటి అధికారాలు ఇవ్వట్లేదు కేంద్రం అనేటటువంటి విషయాల మీద పోరాటాలు చేయొచ్చు. రాజ్యాంగపరంగా ఏర్పడుతున్నటువంటి ఇబ్బందుల మీద పోరాటం చేయొచ్చు. కానీ దేశ విదేశాంగ విధానం, అదే సమయంలో ఇతర దేశాలతో భారతదేశం వ్యవహరించేటటువంటి శైలి, వీటి మీద మాత్రము పరస్పరం భిన్నమైనటువంటి దృక్పథాలు కానీ ఏమన్నా అనుసరిస్తే అది భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఇబ్బందికరమైనటువంటి రాజకీయ వాతావరణానికి కారణమవుతుంది.